జనసేనకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. నిన్న మొన్నటి వరకు గాజు గ్లాస్ గుర్తు ఉంటుందా లేదా, గాజు గ్లాస్ గుర్తు ఊడిపోతుందేమో, అది జనరల్గా ఉంది కాబట్టి ఎవరికైనా కేటాయించవచ్చు అని అనుకున్నారు. కాకపోతే లేదా ఇరవై ఒక్క స్థానాల్లోనైనా ఆ గ్లాస్ గుర్తు వాళ్ళకి ఇస్తారేమో, అది ఫైనల్గా ఈసీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అనుకున్నారు. కానీ తాజాగా చూసుకుంటే కనుక గాజు గ్లాస్ గుర్తు మళ్ళీ యథావిధిగా జనసేనకే తగ్గింది, ఒక దక్కింది. ఒక రకంగా ఈ విషయంలో Janasena విజయం సాధించిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా అపోహలు గ్లాస్ గుర్తుకు సంబంధించి ఆల్రెడీ ప్రకటన కూడా చేసేసుకున్న నేపథ్యంలో ప్రకటన కూడా చేసేస్తున్నారు. గాజు గ్లాస్ గుర్తు మీద రకరకాల యాడ్స్ కూడా వేసేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇండైరెక్ట్ గా ఒక రకంగా ప్రచారం చేశారు. ఎందుకంటే ఆ ఏంటి, సైకిల్ బయట ఉండాలి, గ్లాస్ సింక్ లో ఉండాలి, ఫ్యాన్ మాత్రం ఇంట్లో ఉండాలి, ఇలాగ ఇండైరెక్ట్ గా ప్రచారం కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే తాజాగా గాజు గ్లాస్ గుర్తుకు సంబంధించి హైకోర్టులో Janasena పార్టీకి ఊరట దక్కిందని చెప్పాలి. ఆ Janasena పార్టీకి ఈ గుర్తును కేటాయిస్తూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టేసింది. కేంద్ర ఎన్నికల సంఘం జనసేనకు గాజు గ్లాసును కేటాయించగా తొలుత తాము ఈ గుర్తు కోసం దరఖాస్తు చేసుకున్నాము అంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు ఆ పిటిషన్ని కొట్టేసిన నేపథ్యంలో జనసేనకు ఊరట లభించింది. ఇప్పుడు గ్లాస్ గుర్తు ఇక జనసేనకే ఫైనల్ అనేది ఒక స్పష్టత వచ్చింది.